అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న అతను మా అక్క కొడుకు, మా పెద్ద అక్క కొడుకు ఎన్ వేణుగోపాల్ బీటెక్. మంచి డ్యాన్సరు, చిన్నప్పటి నుంచి డ్యాన్సులు చాలా బాగా చేస్తాడు. వాళ్ళ నాన్నగారు, మా బావగారు కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తారు. ఆయన రిటైర్డ్ ఇంజనీరు. అయితే ఈ విషయం ఏంటంటే, మేము ఏడుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. నేను ఈ తొమ్మిది మందిలో నేను లాస్ట్ వాడిని. వీడు మన వీడియోలో కనిపిస్తున్న ఎన్ వేణుగోపాల్ బీటెక్, ఇతను మా పెద్దక్క పెద్దక్క కొడుకు. కాకపోతే ప్రత్యేకత ఏంటంటే వీడికి చాలా ఫోన్ నెంబర్లు కంఠస్థమైన. మా ఇంట్లో ఉన్న ఏడుగురు అన్నదమ్ముల ఫ్యామిలీసు వాళ్ళ మళ్ళీ మా సిస్టర్స్, ఏడుగురు అన్నదమ్ములు ఇద్దరు సిస్టర్స్ ఫ్యామిలీస్ సంబంధించిన ఫోన్ నెంబర్లు చాలా మటుకు వాడికి మైండ్లో ఉంటాయి. విచిత్రం ఏంటంటే నేను మా ఇంట్లో నాలుగు ఫోన్లు ఉన్నాయి, మా పాపకి, బాబుకి, మా వైఫ్కిను. కరెక్ట్గా చెప్పాలంటే మా పిల్లలది ఎలాగ నాకు తెలియదు, మా వైఫ్ది ఒక్కొక్కసారి నాకు గుర్తుంటుంది, ఒకసారి మర్చిపోతుంటాను నెంబరు. కానీ అందుకే అతన్ని ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాను. అయితే ఇప్పుడు అతనికి మా ఫ్యామిలీ మెంబర్స్ నెంబర్లు ఏవి తెలుసో అతను రాయమని రాయమని ఇచ్చాను, రాశాడు. ఒకసారి ఆ నెంబర్లు నేను అడుగుతాను. అది కాక చాలామంది ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్లు కూడా తెలుసు అన్నాడు. మరి ఫ్రెండ్స్ పేర్లు అంటే నాకు తెలియదు కదా మరి అడగడానికి. కాబట్టి మధ్య మధ్యలో ఆ నెంబర్ కరెక్టా కాదని కూడా నేను టెస్ట్ చేస్తాను వాళ్ళకి ఫోన్ చేసి. అతను చెప్పిన నెంబర్ ఇక్కడ నేను రాసుకుంటుంటాను. మధ్య మధ్యలో ఎవరిదో ఒకళ్ళిద్దరిని అతను చెప్పింది కరెక్టా కాదని ట్రై చేస్తాను అతని ఫోన్ నెంబర్ తోటి. నీ ఫోన్ నీ ఫోన్ తీ, రెడీ పెట్టుకో, రెడీ పెట్టుకో, అర్జెంట్. మరి నా ఫోన్లో ఎందుకంటే మనం నేను వీడియో రికార్డ్ చేస్తుండగా నా ఫోన్ నుంచి నేను చేయలేను కాబట్టి అతను చెప్పిన నెంబర్ నేను అతనికి చెప్తాను, ఆ నెంబర్ కొడతాడు. నాకు ఇచ్చి, నాకు ఒకసారి ఇచ్చి ఆ నెంబర్ ఎలా కొట్టా. ఓకే, ఇప్పుడు అతను అడుగుతున్నాను. ఫస్ట్ మా ఇంట్లో మా అన్నయ్య పేరు, పెద్ద అన్నయ్య పేరు నాని, అతని నెంబర్ తెలుసు అని చెప్పాడు. ఆ నాని నాని పెద్ద నాన్న నెంబర్ చెప్పు.
నమస్తే అండి, నాని పెద్దనాన్న నంబరు ఇప్పుడు నేను చెప్తాను. Nine eight four eight nine four seven one double two.
Okay. తర్వాత మా రెండో అన్నయ్య గోవింద్ అన్నయ్య అంటాము, రమణమూర్తి ఎంఆర్ఓ రిటైర్డ్ తహసీల్దార్ గారు.
అతని నంబర్ వచ్చి nine double four zero nine three two six one five.
స్లోగా అందరికి అర్థమైనట్టు. ఓకే. తర్వాత మా వదిన గారు గోపి అత్త అంటారు, ఆవిడ number
Nine two four six one triple seven four eight one.
Okay. మా రెండో అన్నయ్య అల్లుడు గణేష్, కూతురు శైలు, వాళ్ళ నెంబర్లు Ganesh Ganesh నెంబరా అలా చెప్పాలి.
Nine six nine six one eight double Ganesh నం గణేష్ నెంబర్ వచ్చి nine six one eight double double eight double three double nine.
Okay. Shail number
Eight six three nine three six double four zero four.
Okay. అలాగే మా రామన్నయ్య, ఇప్పుడు మా మూడో అన్నయ్య లేరు, వాళ్ళ పిల్లలు ప్రవీణ్ అండ్ పవన్ ఉన్నారు. ప్రవీణ్ నెంబర్ చెప్పు
Praveen number
గట్టిగా.
eight zero double nine three two eight
చెప్పు చెప్పు. Eight zero
double nine Praveen eight zero double nine three two eight two eight double nine
Three two eight three two eight double nine. ఇప్పుడు ఈ నెంబర్కి ప్రవీణ్ నెంబర్కి చేస్తాను. రింగ్ ఎత్తితే కరెక్ట్ అవుతున్నట్టుగా. ఏది ఇదే ఒకసారి ఎలాగా నీ ఫోన్లో చాలా okay eight zero
అదే nineteen అది కాదు అది కాదు అది pin pin number
Praveen pin number pin number కొట్టేసి ఫోన్లో ఇక్కడ రాశాను.
eight zero double nine seven two zero three double eight eight zero double nine seven two zero three double eight
Eight zero double nine
seven two zero three double eight
three double నైనా
seven two zero three double eight
three double eight double నైనా Double eight.
double eight.
నీ పిన్ తీసి నేను కొడతాను, కరెక్టే కాదని. ఎందుకంటే పెద్దవాళ్ళకి చేస్తే వాళ్ళు పడుకొని ఉంటారు. ఇతను మా వెటనరీ డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్. ఇదే మళ్ళీ ఇది వచ్చింది నెంబర్ ఎలా కొట్టాము? పోలే ఇంకా నెక్స్ట్ కొన్నింటికి వెళ్దాం. ఇలా లైన్లో పెట్టు ఏదో నెంబర్ కూడా. ఈ okay
Okay okay
eight zero double nine seven two zero three three double ఎయిటా three nine కాదా?
seven two zero three double eight double eight three double eight
ఓకే నేను తప్పు రాశాను. Three double eight. Okay కరెక్ట్గా కరెక్ట్గానే వచ్చింది, పేరు కరెక్ట్గానే వచ్చింది. ఆ ప్రవీణ్, ఏం లేదో చిన్న వీడియో రికార్డ్ చేస్తున్నాను పాప పొన్నుది. వాడికి ఏంటంటే అన్ని నెంబర్లు కంటస్తావా? టెస్ట్ చేస్తూ మధ్యలో నీ నెంబర్ కొట్టాను, అంటే ఆడియన్స్ తెలియడానికి. Okay okay bye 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 bye. కరెక్ట్గా ఈ నెంబర్ అయితే కరెక్టేను, చాలా గ్రేట్. తర్వాత పవన్ది, Pawan అంటే మా రాముని పెద్ద కొడుకు అనమాట.
six three zero
ఇప్పుడు చిన్న కొడుకుతో మాట్లాడాను. ఆ పవన్ నెంబరు నేను రాసుకోను, అన్నీ రాసుకోను.
six three double zero six three double zero double three double two one
చా doubt వచ్చి okay. Vismaya, Vismaya అంటే మా విశ్వేశ్వర గారు అన్నయ్య, lawyer.
nine double four one
Nine
double nine double four zero seven seven one seven three one
okay. Krishnamoya Raipur.
zero nine eight nine three zero zero nine eight nine three zero nine seven four four eight
Okay. మీ అమ్మది అంటే మా ఉమా అక్క, పెద్ద అక్క.
six two eight six two eight one two six nine eight seven one
okay. భూష్మాయిది, భూష్మాయి అంటే మా K Nagabhushan advocate Vizianagaram.
nine double four one five six one five six eight four seven two
Nine double four. మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్పి భూష్మాకి ట్రై చేస్తాను.
nine double four one five six eight four
Nine double four one five six eight four seven two.
seven two
ఒక్క నిమిషం, ఇది సరదాకు మాత్రమే, ఎవరైనా బిజీగా ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడకండి. ఇది ఒక జస్ట్ అసలు నేను గుర్తుంటాయని.
nineteen eighty eight nineteen eighty eight nineteen eighty eight
ఇదేనా? Nineteen eight. Okay, ఇప్పుడు ఎలాగా ఎలాగైతే నెంబర్ కొట్టడం?
నైన్టీన్ ఎయిటీ ఎయిట్ కూడా చెప్తా. యారో.
నైన్టీన్ ఎయిటీ ఎయిట్ వచ్చింది.
యారో నొక్కు.
ఇది ఓకే. భూషణ నెంబర్ చెప్పావు కదా?
Nine double four one.
Nine double four one eight four seven two.
one five six four seven two.
Okay, వచ్చింది. ఇగో భూష్ మామయ్య కరెక్ట్గానే వచ్చింది. వచ్చింది కాబట్టి అతను మనం డిస్టర్బ్ చేయొద్దు. వచ్చేసింది, కరెక్ట్గానే వచ్చింది. ఓకే. నెక్స్ట్ మీ అమ్మది చెప్పావు కదా? రమా అక్క అంటే మా పి మా చిన్నక్క, వీడికి పిన్ని. రమా అక్కకి చెప్పు.
Eight zero seven four eight.
ఒక్క నిమిషం. Eight zero
Seven four eight one double seven
eight zero seven four eight.
one double seven double nine.
Okay.
Ajay.
Ajay Ajay అంటే అమెరికావా?
Ajay into Ajay India.
అమెరికాది ఇండియాదా? ఇండియాదా అంటే మా రెండో అక్క కొడుకా.
Nine seven zero
నేను రాసుకోలే, చెప్పు. America call చేసిన వెళ్దు కదా ఈ number.
nine seven nine nine seven zero India number అజయ్ది.
India number అయినా ఇండియాలో లేడు కదా ఇప్పుడు.
Nine seven zero three four eight double nine double three.
Okay, నా number?
WhatsApp number nine double four zero one one four six three six.
Very good. నా నెంబరు ఖచ్చితంగా కరెక్ట్గా చెప్పావు. మరి పద్మ పిన్నిది అంటే మా wife.
Eight nine seven eight zero two eight one five eight.
okay. చాలా కరెక్ట్. నాకే తెలీదు ఆ నెంబరు. ఓకే, శ్రావణ్ అంటే వీళ్ళ అక్క. చెప్పు.
Eight two one seven six two one six three eight.
Eight two one
Two one seven six two
seven six two one six three eight.
one six three eight.
Okay, శ్రావణ్కి try చేద్దామా? పడుకుంటుంది ఇప్పుడు?
పోగదు.
పడుకోదు కదా.
మారుతి కూడా చెప్పింది.
ఉండు, నా చెప్తాను చెప్తాను చెప్తాను. ఎలాగరా ఏ okay చెప్తాను.
పైకి ఎత్తు, పైకి ఎత్తు, పైకి పైకి. Nineteen eighty eight.
జీరో కొట్టాలి కదా శ్రావణ్కి.
అక్కడ నైన్టీన్ పిన్ ఇది, ఎంటర్ ఎంటర్ పాస్వర్డ్.
ఇదే ఒక్క నిమిషం.
ఫోన్ లోపల వెళ్ళాలి.
ఓకే, శ్రావణ్కి eight two one seven six two one six three eight వచ్చింది.
seven one
ఇగో అక్క అంటే వీళ్ళ అక్క అనమాట. అమ్మాయి కరెక్ట్గా వచ్చింది, చాలా గ్రేట్.
ఎత్తదా?
ఎత్తకపోవడం మంచిది, ఎత్తి ఏం మాట్లాడుతుంది. ఓకే, తర్వాత మారుతి.
మారుతి.
మారుతి అంటే వీళ్ళు బావగారు.
మా బావగారిదండి, చెప్తాను.
చెప్పు.
Nine seven four two seven one zero one zero one.
Okay, ఇప్పుడు మనకి ఎన్ని నెంబర్లు చెప్పావు? చాలా గ్రేట్. ఇంచుమించు పదిహేను చెప్పినట్టు ఉన్నావు, పన్నెండు అని. చాలా గ్రేట్.
Thank you.
అయితే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలామంది నెంబర్లు తెలుసు అంటున్నావు, కానీ మరి మీ ఫ్రెండ్స్ మనకు తెలియదు.
సరే సార్.
తర్వాత వాళ్ళకి ఇప్పుడు ఇలాగ వీడియో చేసి అడగలేం కదా. చాలా గ్రేట్. ఇంకా నెక్స్ట్ కొద్ది కాలంలో నా ఛానల్లో ఇతను డ్యాన్స్ చూపిస్తాను, చాలా బాగా చేస్తాడు. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు చాలా చిన్నపిల్లడు, మేము తాడిపూడి రిజర్వాయర్ దగ్గర మా రిలేటివ్స్ వస్తే చేశారు చేశాడు. వాళ్ళు ఇప్పటికీ కూడా అంటే యాక్చువల్లీ వాళ్ళు ఎవరో కాదు, సమీర్ సినిమా యాక్టర్ వాళ్ళకి చెల్లి బావ వచ్చారు మా రిలేటివ్స్. తాడిపూడి రిజర్వాయర్ దగ్గర వీడు చే చేశాడు డ్యాన్స్, సెవెంత్ క్లాస్ అంత థింక్ I think. So ఈ మధ్యన మేము వైజాగ్లో కనిపించినా కూడా మా బావమరిది అంటే సమీర్ బావ అడిగారు, ఆ కుర్రాడు ఎలా ఉన్నాడంటే, ఇప్పుడు కుర్రాడు అంటే ఇప్పుడు చాలా పెద్దోడు అయిపోయాడు.
<chuckles>
ఈ వీడియో సరదాకే మాత్రం చేసాం. ఇది పెద్ద Go
Thank you. అందరికీ హ్యాపీగా లైట్ తీసుకుని చూడండి వీడియో. అందరికీ తెలుసు నా నా నుంచి నా నాలెడ్జ్ ఎంతవరకు ఉందో చూపించాను మీకు. అంతేకాదు ఇప్పుడు
ఇదేంటంటే కానీ చాలా మంచిది, ఎందుకంటే మన ఫోన్ ఎక్కడైనా పోవచ్చు, లేకపోతే మన డేటా ఎక్కడైనా పోవచ్చు.
ఆ! పోవచ్చు. ఆహ్, నాకు ఎందుకంటే చాలా సార్లు దెబ్బ తిన్నాను కాబట్టి నాకు ఇలా ఆహ్, ఐడియా వచ్చింది నంబరు.
చాలా గ్రేట్. మా యూట్యూబ్ ఛానల్ తరపున మీకేం గిఫ్ట్ అయితే ఇవ్వలేం కానీ అభినందనలు మాత్రం తెలియజేస్తున్నాను.
Thank you. Thank you very much.